హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. బాండీ పెట్టుకున్నాను, పొయ్యి ముట్టించి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ హీట్ అయ్యిందండి. జీలకర్ర వేస్తున్నాను. ఆనియన్స్ అండి, ఇది చిక్కుడుకాయ కర్రీకి ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం గోల్డెన్ కలర్లో వేగే వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా వేస్తున్నానండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేశానండి. ఆ రెండు వేయడం వల్ల టమాటా వచ్చి త్వరగా మగ్గుతుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామండి. కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మరి కాస్త మగ్గనిద్దాం.
ఇప్పుడు టమాటా వేగుంటుంది చూద్దామండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి చిక్కుడుకాయలు యాడ్ చేసుకున్నాము. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనం హోటల్లో తెచ్చుకున్నా కూడా ఇంత టేస్ట్ ఉండదండి. ఏవేంటియో వేసి చేస్తారు వాళ్ళు, అస్సలు టేస్ట్ బాగోదు. ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాదండి, ఇలా కూడా చేసుకొని ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు లేదా 3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడదాము. అందులో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుందండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి కారం వేస్తున్నానండి. నాకు ఒక స్పూన్ సరిపోతుంది. మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మామూలుగా అయితే అసలు అవసరం లేదండి, టమాటాలో ఉండే వాటర్ తోటి కర్రీ అయిపోతుంది. అది నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, కొంచెం ఎక్కువ కూడా కాదండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తాను. చూడండి, ఆ వాటర్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ధనియా పౌడర్ సరిపోతుంది.
ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో ఫైనల్లీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, కూర అయిపోయిందండి. ఇందులోకి ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకుందాం కొంచెం. అంతేనండి, చిక్కుడుకాయ కర్రీ ఎంతో టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel అండి. రేపు ఒక మనం మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.